హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఒక ఐదు కామెంట్స్ అయితే వచ్చాయండి. ఇంచుమించు ఐదు కూడా ఒకేలాంటి కామెంట్స్ అండి. అవేమిటో చూసి ఇవాళ వీడియోలో ఈ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇవాళ వీడియోలో టాపిక్ ఏంటంటే అప్పండి. ఒక హౌస్ వైఫ్గా ఇంట్లోనే ఉంటూ మా ప్రయత్నంగా అప్పు తీర్చడానికి ఎలా డబ్బుల్ని సేవ్ చేయాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదండి. ఈ ఒక్క కామెంటే కాదండి, ఇంకా సేమ్ ఇదే టైపు ఒక నాలుగైదు కామెంట్స్ వచ్చాయి. అవేంటో కూడా ఒకసారి చూసేద్దామండి. ఎన్ని పూజలు చేసినా అప్పులైతే తీరడం లేదు, మనీని ఎంత జాగ్రత్తగా ఖర్చు పెట్టినా అప్పు తీరడం లేదు. అలానే మూడో కామెంట్ వచ్చేసి ఈ అప్పులు తీరడానికి మార్గం ఏదైనా ఉంటే బాగున్ను. నాలుగో కామెంట్ వచ్చేసి ఎలాంటి నియమాలు పాటించడం వలన అప్పులు తీరుతాయి. ఐదవ కామెంట్ వచ్చేసి ఇంట్లోనే ఉంటూ మా ప్రయత్నంగా అప్పు తీర్చడానికి ఎలా బడ్జెట్ ప్లాన్ వేసుకోవాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అయితే అడిగారండి. ఈ అడిగిన ఐదు కామెంట్స్ కూడా ఇంచుమించు హౌస్ వైఫ్సే అడిగారండి, ఇంట్లో ఉండే ఆడవాళ్ళే అడిగారు. కాబట్టి ఇవాళ వీడియోలో ఇంట్లోనే ఉంటూ మన వంతు ప్రయత్నంగా మనకి ఉన్నటువంటి అప్పులో సగం తీర్చలేకపోవచ్చు, కనీసం గుడ్డులో మెల్లలాగా ఎంతో కొంత తీర్చచ్చు అనేది నా అభిప్రాయం అండి. మరి ఎలా తీర్చచ్చు, ఎలా సేవ్ చేయొచ్చు అనేది ఒకసారి చూద్దాము. ఇందులో ఫస్ట్ కామెంట్ ఏంటంటే ఎన్ని పూజలు చేసినా అప్పులు తీరడం లేదు. ఏమండి, అవసరానికో అత్యవసరానికో అప్పు అనేది చేస్తాము. లేదా కొన్ని కొన్నిసార్లు అప్పు ఇచ్చే వాళ్ళకి అప్పు తీసుకున్న వాళ్ళకి మధ్యలో ఉండి ఇరుక్కుపోతూ ఉంటారు. చాలామంది ఈ ఈ సిచ్యువేషన్ కూడా ఫేస్ చేస్తూ ఉంటారు. దానికి ఏంటంటే చాలామంది అంటే మనది దేవభూమి కాబట్టి మనకి కొంచెం నమ్మకాలు ఎక్కువండి, అంతే కదా. అలాంటప్పుడు ఏమనిపిస్తుంది అంటే మనం చాలా రకాల పూజలు చేస్తూ ఉంటాము ఇంట్లో. ప్రతిదానికి కూడా భగవంతుడి దయ అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము, దైవ లీల అనుకుంటూ ఉంటాము. ఇలా రకరకాలుగా మన సెంటిమెంట్స్ మనకు ఉంటాయి. చాలామంది ఏంటంటే ఎన్ని పూజలు చేసినా సరే అప్పులు తీరడం లేదని, ఎన్ని పూజలు చేసినా సరే కష్టాలు పోవడం లేదని ఇలా అనుకుంటూ ఉంటారండి. ఏమండి, పూజలు చెయ్యొచ్చండి, తప్పులేదు. ఎందుకంటే అది మన నమ్మకం. ఇంకా చెప్పాలంటే పూజ చేయడం వలన మన మనసుకి ఒక ప్రశాంతత, ఒక హాయిని కలిగిస్తుంది. అలాగే ఒక ధీమాను కూడా కలిగిస్తుందండి. భగవంతుడి ఆరాధనలో ఒక మానసిక ప్రశాంతత ఉంటుంది, అంతే కదా. అది ఎవరి నమ్మకం బట్టి వాళ్ళకి ఉంటుందండి. కాకపోతే పూజలు చేసినప్పటికీ పూజలతో పాటు మనకి మన ఆదాయం ఏంటి, మన ఖర్చులేంటి, మన అవసరాలేంటి, మన అనవసరాలేంటి అనేది ఒక అవగాహన ఉండాలండి. డబ్బు పట్ల ఖచ్చితంగా మనకు ఒక అవగాహన ఉండాలి. అలాంటప్పుడే మనకి ఎక్కడ అధిక ఖర్చు అవుతుంది, ఎక్కడ తక్కువ ఖర్చు అవుతుంది అనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. తప్పు లేదండి, పూజలు ఎన్నైనా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళది, అంతే కదా. అలానే ఎవరి నమ్మకం వాళ్ళది. నిజంగా అప్పులు తీరడానికి ఒక పూజో ఒక మంత్రమో ఉంటే అందరూ కూడా అప్పులు చేసేసి ఆ పూజనో లేదంటే ఆ మంత్రాన్నో జపిస్తూ ఉంటారు. అలా కాదు కదండి, మన నమ్మకం మనది. పలానా పూజ చేయడం వలన అప్పులు తీరుతాయి, పలానా మంత్రం చదువుకోవడం వలన అప్పులు తీరుతాయి అని ఇలాంటివి మనం నమ్ముతూ ఉంటాము. తప్పులేదు, ఎందుకంటే ఒక హౌస్ వైఫ్గా ఇంట్లోనే ఉంటూ మనం పూజలు పునస్కారాలు ఇలాంటివన్నీ కూడా మన వాళ్ళందరూ కూడా మంచిగా ఉండాలనే మనం చేస్తూ ఉంటాము. కాకపోతే వాటితో పాటు ఏంటంటే మనకి డబ్బుల పట్ల కూడా అవగాహన ఉండాలండి. ఖచ్చితంగా ప్రతి హౌస్ వైఫ్కి డబ్బుల పట్ల అవగాహన ఉండాలి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే చిన్న చిన్న ఖర్చులే కదా అని చెప్పి మనం పెద్దగా పట్టించుకోము. కానీ ఆ చిన్న చిన్న ఖర్చులే మనకి ఒక్కసారి ఏదైనా అనుకోని ఖర్చు వస్తే కనుక అప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అయ్యో ఆ రోజు అవన్నీ చిన్న చిన్న ఖర్చులే కదా అని చెప్పి ఖర్చు పెట్టేశాము, ఈరోజు ఆ చిన్న చిన్న ఖర్చులకైనటువంటి మనీతో ఒక అవసరం తీరుతుంది అని చెప్పేసి తర్వాత అనిపిస్తుందండి. కాబట్టి కంపల్సరీ ఒక అవగాహన అనేది డబ్బుల పట్ల ప్రతి ఒక్కరికి ఉండాలండి. మనం ఎన్ని పూజలు చేసుకున్నా, ఎన్ని వ్రతాలు చేసుకున్నా మన ఇంటి బడ్జెట్, మన ఇంటి ఖర్చులపైన మనకి ఖచ్చితమైనటువంటి అవగాహన అనేది ఉండాలి. మనమేమో ఖర్చు పెట్టుకుంటూ వెళ్ళిపోతామండి. ఖర్చు పెట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత భగవంతుడు వచ్చి మనకు డబ్బులు ఇచ్చేయాలా? మనము ఇలా కూడా ఆలోచించాలండి. ఎందుకంటే మన ఖర్చులు మన ఆధీనంలో ఉన్నప్పుడు మాత్రమే మనకి డబ్బు పట్ల ఒక అవగాహన ఉన్నట్టు ఉంటుందండి. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. ఆన్లైన్లో మనమే ఆర్డర్ పెట్టుకుంటాం ప్రతి డ్రెస్ ట్రెండింగ్ అవుతుందని. ఇన్స్టాలో మనమే ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాం అనవసరపు వస్తువులన్నింటినీ కూడా. ఖర్చులు చూస్తే అయిపోతూ ఉంటాయి, అప్పులు చూస్తే పెరిగిపోతూ ఉంటాయి. అసలు వీటికి భగవంతుడికి సంబంధం ఏముంటుందండి? మన చేతులతో మనం చేసుకుంటాం ఈ ఖర్చులన్నీ, అంతే కదా. ఓ పక్కన ఖర్చు పెట్టేది మనము, దేవుణ్ణి డబ్బులు అడుగుతాం. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? కానీ నిజమే, ఒక్కొక్కసారి ఏంటంటే అన్ని దారులు మూసుకుపోయినప్పుడు ఆ భగవంతుడే ఏదో ఒక దారి అయితే ఖచ్చితంగా చూపిస్తాడండి. ఆ దారిని మనం కనుక్కోవాలి, దానికి కొంచెం టైం పడుతుంది. కాబట్టి గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అనుకునే కన్నా ముందు మన చేతుల్లో ఏముంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలండి. దాన్ని బట్టి మనం మన బడ్జెట్ని ప్లాన్ చేసుకోవాలి. అప్పుడే మనకి అప్పు తీరడానికి ఒక అవకాశం కల్పిస్తుంది, ఒక అవకాశం కనబడుతుంది. ఇక రెండవ కామెంట్ ఏంటంటే, మనీని ఎంత జాగ్రత్తగా ఖర్చు పెట్టినా సరే అప్పు తీరడం లేదు.
ఏమండి, ఇక్కడ మనం మనీని జాగ్రత్తగా ఖర్చు పెట్టకూడదండి. ఖర్చుని తగ్గిస్తూ అప్పు తీర్చడానికి కొంత మనీని వెనకేసేటట్టు ఖర్చు పెట్టాలి. మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను. ఉదాహరణకి ఇరవై వేలు మీ బడ్జెట్ ప్లాన్ అనుకోండి. కొంచెం కష్టమైనా సరే దానిని పదివేలకో పదిహేను వేలకో తగ్గించుకోవడానికి ట్రై చేయండి. కనీసం ఒక ఐదు వేలనైనా సరే అప్పు తీర్చడానికి ట్రై చేయండి. ఒక నెల రోజులు మీరు ఐదేసి వేలు పక్కన పెడుతూ వచ్చారంటే సంవత్సరానికి ఎంత అవుతుందండి? అరవై వేలు అప్పు క్లియర్ అవుతుంది. అంటే ఇంట్లోనే ఉంటూ హౌస్ వైఫ్గా మన వంతు సహాయంగా సంవత్సరానికి అరవై వేల రూపాయలు అప్పు తీర్చడానికి మనం కష్టపడ్డాము. అంటే ఇంటి ఖర్చులు అన్నింటినీ తగ్గించుకుంటూ వచ్చాము. తప్పదండి, కొన్ని రోజుల పాటు ఖర్చులు తగ్గించుకోకపోతే అప్పులు అనేవి తీరవు. కొన్ని కొన్ని అత్యవసరాలు ఉంటాయి. అలాంటప్పుడు ఎలాగో ఖర్చు పెట్టక తప్పదు. అంతేగాని ప్రతి అవసరానికి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. ఉదాహరణకి పండుగలు వస్తాయి, స్పెషల్ డేస్ వస్తాయి. అలాంటప్పుడు అసలు ఖర్చు పెట్టకపోవడమే మంచిదండి నన్ను అడిగితే అప్పు ఉన్నప్పుడు. లేదా వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టే చోట వంద రూపాయలు ఖర్చు పెట్టామనుకోండి, అప్పుడు అప్పు కొంచెం త్వరగా క్లియర్ అవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మీరు మీ అప్పు ఎంత ఉంది అనేది నాకు తెలి తెలియజేయలేదు, అలానే ఆదాయం ఎంత ఉంది అనేది కూడా తెలియజేయలేదు, ఖర్చులు ఎంత అనేవి కూడా తెలియజేయలేదు. జస్ట్ మీరు ఇలా ర్యాండమ్గా కొన్ని కామెంట్స్ అయితే పెట్టారు కాబట్టి నేను కూడా ర్యాండమ్గానే ఈ టాపిక్ని తీసుకుని దీని గురించి మాట్లాడటం జరుగుతుందండి. ఇక మూడో కామెంట్ వచ్చేసి, ఈ అప్పులు తీరడానికి మార్గం ఏదైనా ఉంటే బాగున్ను అని చెప్పి అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే నిజంగా ఒకసారి అప్పులలో మునిగిపోతే ఆ బాధ ఏంటనేది, ఆ అప్పుని తీర్చడానికి పడే తపన ఏంటి అనేది అప్పుల్లో ఉన్న వాళ్ళకే తెలుస్తుందండి. రకరకాల ఆలోచనలు వచ్చేస్తూ ఉంటే మనసులోకి చెప్పాల్సిన అవసరమే లేదనుకోండి. అలాంటప్పుడు ఏంటంటే ఏదైనా ఒక చిన్న మార్గం కనిపిస్తే బాగున్ను, దారులన్నీ మూసుకుపోయాయి, ఒక మొత్తం చిమ్మ చీకట్లో ఉన్నాము, ఈ చీకట్లో ఒక్క వెలుగు ఏదైనా కనిపిస్తే బాగున్ను అని చెప్పేసి అనుకుంటామండి. అప్పులున్నాయి కదా అని చెప్పి పొలం అమ్ముదామంటే అమ్ముడవదు, తక్కువ రేటుకు అడుగుతారు. ఇల్లులు స్థలాలు ఇలాంటివి ఏమైనా ఉంటే అమ్ముదాము అనుకుంటే అవి కూడా అమ్ముడవ్వవు. ఎందుకంటే అప్పులు ఉన్నాయి కాబట్టి తక్కువ రేటుకు అడగడానికి బయట వాళ్ళు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక చీకటి అయిపోయింది, ఇంక అసలు మనకి దారులన్నీ మూసుకుపోయాయని చెప్పేసి మనసు చాలా చాలా పరితపిస్తూ ఉంటుందండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే వెయిట్ చేయాలండి. దేనికైనా టైం పడుతుంది కాబట్టి కొంచెం టైం తీసుకోవాలి. కాకపోతే ఏంటంటే ఈ లోపు మనకు వచ్చే ఆదాయం ఉంటుంది కదా, అంటే ఉదాహరణకు చెప్తున్నాను, ఒక పదివేల రూపాయలు మన ఆదాయం అనుకోండి, ఎనిమిది వేల రూపాయలని ఖచ్చితంగా ఖర్చులకి ఇంట్లో ఖర్చులకు వాడుకోవాలి కాబట్టి ఎనిమిది వేల రూపాయలు వాడేసామనుకోండి, ఇక రెండు వేలు ఉంటాయి కదా, వాటిని అప్పు తీర్చడానికి యూజ్ చేయాలి. లేదా మరుసటి నెలలో ఏడు వేల రూపాయలని ఖర్చు పెట్టడానికి ట్రై చేసి మూడు వేల రూపాయలని అప్పు తీర్చడానికి యూజ్ చేయాలన్నమాట. ఏమండి, ఇలా మనకి ఆ మార్గం ఏమీ లేదు, మొత్తం ఇంకా దారులన్నీ మూసుకుపోయాయి అని చెప్పేసి అనుకున్నప్పుడు మనకి కనిపించే ఆ వెలుగు కోసమైనా సరే మనం టైం తీసుకుని వెయిట్ చేయాలి. ఈ వెయిటింగ్లో మనం అస్సలు ఖాళీగా ఉండకూడదండి. మనకొచ్చే ఆదాయంలోనే ఎంతో కొంత అప్పు తెచ్చడానికి ట్రై చేయాలి. అలానే ఖచ్చితంగా ఆదాయ మార్గం పెరిగే అవకాశాన్ని కూడా చూసుకోవాలండి. అంటే పార్ట్ టైం జాబ్ చేయడమో, లేదంటే జీతం కొంచెం ఎక్కువ ఇచ్చే జాబ్ కోసం వెతుక్కోవటమో, ఇంక ఇలాంటివన్నీ చూసుకోవాలండి, తప్పదు. ఇప్పుడు ఇవన్నీ కూడా బయట పొందనుకోండి, ఇలా మనం వెయ్యో రెండు వేలో మూడు వేలో ఎంత అయితే అంత కట్టడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా లోన్స్ కానీ ఈఎంఐస్ కానీ తీసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళకి టైం కంటే టైంకి కట్టేసేయాలి, అంతే కదా. లోన్ తీసుకున్నా ఈఎంఐ తీసుకున్నా మనకి ప్రతి నెల ఐదో తారీఖు లోపు అంటే ఐదో తారీఖు లోపునే మనం పే చేసేయాలి. అదే బయట అప్పు అనుకోండి, అలా కాదు. మనకి మన దగ్గర వెయ్యి రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలు ఇవ్వచ్చు, రెండు వేలు ఉంటే రెండు వేలు ఇవ్వచ్చు. అలా తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇక నాలుగో కామెంట్ ఏంటంటే, ఎలాంటి నియమాలు పాటించడం వలన అప్పులు తీరుతాయి అని చెప్పేసి అడిగారు కదండి. ఏమండి, కొన్నిసార్లు మనం ఎంత తాపత్రయపడినా అప్పులు తీరడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. కాకపోతే ఆ టైంలో మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా మన ఆదాయాన్ని పెరిగేటట్టు చూసుకోవాలి. అలాగే ఉన్నటువంటి ఖర్చుల్ని ఇంకొంచెం తగ్గించుకోవడానికి ట్రై చేయాలి. ఖచ్చితంగా హెల్త్ అండ్ టర్మ్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా తీసుకోవాలండి. ఎందుకంటే అసలే అప్పుల్లో ఉన్నాం, అలాంటప్పుడు ఎవరి హెల్త్ అయినా ఖరాబ్ అయితే మాత్రం ఇంకా ఆ సిచ్యువేషన్ని అర్థం చేసుకోవడానికే ఇంకా మీరే ట్రై చేయాలి. కాబట్టి ఖచ్చితంగా హెల్త్ అండ్ టర్మ్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా తీసుకోవాలండి. అప్పులు ఉన్నాయి కదా అని చెప్పి ఫుడ్ మానేయకూడదు. మంచి ఫుడ్ తీసుకోవాలి, హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. మంచి ఫుడ్ అంటే హోటళ్ళు, రెస్టారెంట్లు ఇవి కాదండి, హెల్త్కి మంచివైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ తినాలి. అండ్ అలాగే ఎక్సర్సైజ్లు, యోగా, ధ్యానం, మెడిటేషన్ ఇలాంటివన్నీ కంపల్సరీ చేసుకోవాలండి. ఎందుకంటే అప్పు ఉన్నప్పుడు మనసు అస్సలు ప్రశాంతంగా ఉండదు. అయితే అన్నీ అందరికీ ఉంటాయని చెప్పనండి. ఎందుకంటే కొంతమంది అప్పులు ఉన్నా సరే ధీమాగా ఉన్న వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది ఆ గాడిద గుడ్డు అప్పే కదా తర్వాత కట్టుకోవచ్చు అనే వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది సెన్సిటివ్ పర్సన్స్ కూడా ఉంటారు. సరే, ఇక ఐదవ కామెంట్ విషయానికి వచ్చేస్తే, ఇంట్లోనే ఉంటూ మా ప్రయత్నంగా అప్పు తీర్చడానికి ఎలా బడ్జెట్ ప్లాన్ వేయాలి అని చెప్పేసి అడిగారు కదండి. ఒక హౌస్ వైఫ్ ఇంట్లోనే ఉంటూ అప్పు తీరడానికి ఏవైనా కొన్ని మార్గాలు ఆలోచిస్తుంది అంటే నిజంగా చాలా గ్రేట్ అండి. ఎందుకంటే హౌస్ వైఫ్కి ఆదాయం ఉండదు, కానీ అప్పు తీర్చాలని మనసులో ఉంది అంటే ఖచ్చితంగా ఆ హౌస్ వైఫ్ ఆ ఇంటి పరిస్థితిని అర్థం చేసుకుందనే చెప్పచ్చండి. కొన్ని రోజుల పాటు అప్పు తీరేంత వరకు కొన్ని ఖర్చులను తగ్గించుకోవాలండి. అందులో ఫస్ట్ది ఆన్లైన్ షాపింగ్ అండి. ఖచ్చితంగా బంద్ చేయాలండి ఆన్లైన్ షాపింగ్. ఎందుకంటే ఈ మధ్యకాలం ఇదొకటి బాగా ఎక్కువైపోయింది కదా ఆన్లైన్ షాపింగ్ అనేది. అంటే అప్పులు ఉన్నప్పుడు మనకేంట్లే మన ఇంట్లో వాళ్ళు చూసుకుంటారు అని చెప్పి ఆన్లైన్ షాపింగ్లు చేసే వాళ్ళు చాలామందే ఉన్నారు. ఇంకొంతమంది ఏంటంటే ఏదైనా వస్తువు తక్కువ రేటే కదా, చిన్న చిన్న ఖర్చులే కదా ఇవన్నీ, యాభై, వంద, రెండు వందలు, ఐదు వందలే కదా, వీటికి అప్పు తీరిపోతాయా అని చెప్పి ఆలోచించి షాపింగ్ ఎక్కువ చేసేవాళ్ళు ఉన్నారు. అలానే ఆర్డర్ పెట్టి అవి మనకి నచ్చకపోతే తిరిగి రిటర్న్ పెట్టకుండా ఆ యాభై రూపాయలే కదా ఏం రిటర్న్ పెడతాము అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
అలానే స్కిన్ కేర్స్ అని, ఇక ఒకటేంటంటే ఆన్లైన్లో రకరకాలవి ప్రతిదీ షాపింగ్ చేసేస్తూనే ఉంటాము. కాబట్టి ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని ఆన్లైన్ షాపింగ్ పూర్తిగా బంద్ చేయడం బెస్ట్ అండి కొన్ని రోజుల పాటు. అలాగే గ్యాడ్జెట్స్ కొనడం కూడా కొన్ని రోజుల పాటు మానేసేయాలండి. ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్సేనండి. అంటే ఇక్కడున్న ఇక్కడ నేను రాసినవే కాదండి, కిచెన్లో మనం రకరకాల గ్యాడ్జెట్స్ కొంటూ ఉంటాము. మనము యూట్యూబ్లో చూసో లేదంటే ఇన్స్టాలో చూసో ఇలా రకరకాల సోషల్ మీడియాలో చూసి మనం రకరకాలవి కొంటూ ఉంటాము. వాటి జోలికి అసలు వెళ్ళకూడదండి. అండ్ అలాగే పడుకునే ముందు ఏమి తోయక అమెజాన్ ఓపెన్ చేసేవాళ్ళు, మీషో ఓపెన్ చేసేవాళ్ళు, ఫ్లిప్కార్ట్ ఓపెన్ చేసేవాళ్ళు చాలామందే ఉంటారు. వాటిని ఏం చేస్తూ ఉంటారంటే కార్ట్లో పెడుతూ ఉంటారు, నచ్చని వస్తువులు కార్ట్లో పెడుతూ ఉంటారు. వీటన్నిటికీ కూడా కొన్ని రోజులు ఖచ్చితంగా దూరంగానే ఉండాలండి. ఎందుకంటే ఆడవాళ్ళకి షాపింగ్కి విడదీరాని అనుబంధం అయితే ఉంటుంది, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఖచ్చితంగా కొన్ని రోజుల పాటు షాపింగ్ని బంద్ చేయాల్సి ఉంటుందండి. అలాగే పూజలు, వ్రతాలు వచ్చినప్పుడు ఏంటంటే డెకార్ ఐటమ్స్ కూడా కొన్ని రోజుల పాటు దూరంగా ఉండాలండి. ఎందుకంటే మనకు అనిపిస్తూ ఉంటుంది, ఇప్పుడు మీషో ఆన్ చేసామండి, ఒక ఐదు వందల రూపాయల లోపల రకరకాల డెకార్ ఐటమ్స్ కనిపిస్తూ ఉంటాయి. మనం ఏం చేస్తామంటే ఐదు వందలకు అప్పు తీరదు కదా, చక్కగా మనం డెకార్ ఐటమ్ చేసుకుని పూజ చేసుకుంటే బాగుంటుంది కదా అనుకుంటాము. కానీ ఆ ఐదు వందలే మనకి మంచి అవసరానికో అత్యవసరానికో యూజ్ అవుతాయండి. కాబట్టి ఆలోచించుకోవాలి. అలానే మన ఇంట్లో అప్పు ఉన్నప్పుడు పిల్లలకి ఏం తెలుస్తుంది పాపం అని చెప్పేసి పిల్లలు అడిగిందల్లా కొనిస్తూ ఉంటాము. అది తప్పేమీ కాదు, వాళ్ళకి తెలియదు కదా మన ఆర్థిక స్థితి ఏంటి అనేది పిల్లలకి తెలియదు కదా. కాబట్టి వాళ్ళకి మనం నచ్చజెప్పాలండి, అడిగిందల్లా కొనకూడదు. కొన్ని రోజుల పాటు ఏది అవసరమో అదే కొనడానికి ట్రై చేయాలి. ఎందుకంటే పిల్లలు అడ్వర్టైజ్మెంట్స్ చూస్తూ మనకి అవి కావాలి ఇవి కావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. వారికి ఏం తెలియదు కదండి. అది టీవీలో కావచ్చు, ఫోన్లో కావచ్చు, మనకి అడ్వర్టైజ్మెంట్స్ వస్తూ ఉంటాయి, అవి కావాలి ఇవి కావాలి అని అడుగుతూ ఉంటారు. కాబట్టి వాటి జోలికి వెళ్లకుండా ఉండాలండి. మనమే నచ్చ చెప్పాలి మన పిల్లలకి. మన ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పుడు పిల్లలకి మనమే నచ్చ చెప్పుకోవాలండి. అలాగే ఏదైనా వస్తువు మన ఇంట్లో కూడా ఒక్కొక్కసారి అవసరం అవుతుంది. అలాంటప్పుడు ఏంటంటే ఎప్పుడు ఎలా కొనాలి అన్న విషయంపై కూడా మనకు క్లారిటీ ఉండాలి. ప్రతి వస్తువు అందరికీ అవసరం ఉండదు అన్న విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలండి. మన డబ్బుల్ని మనమే కాపాడుకోవాలి. ప్రతి రూపాయి చాలా కష్టపడితేనే వస్తుందండి. ఇక తర్వాత విషయం వస్తే బయట ఫుడ్ అండి. ఇంకా చెప్పనే అవసరం లేదండి. పిల్లలు స్నాక్స్ దగ్గర నుంచి ప్రతిసారి బయట ఫుడ్ తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. పిల్లలనే కాదు, పెద్దవాళ్ళు మనం కూడా బయట ఫుడ్ కొంచెం తింటూ ఉంటాం. అలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండాలండి. ఇక్కడ ఉదాహరణకు నేను కేఎఫ్సీ రాశాను, కానీ ఇంకా చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి కదా. అదేంటో కానీ ఇవన్నీ కొనేటప్పుడు ఏమీ గుర్తురాదండి. కొనేసిన తర్వాత గుర్తొస్తుంది మనకు అప్పు ఉంది అని. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మన మగువలు చీరలకు ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు కదా.
పెళ్ళిళ్ళని, ఫంక్షన్లని, పెళ్లి రోజులని, పూజలని ఇలాంటప్పుడు చీరలకి ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటాము. తప్పులేదు, ఎందుకంటే చీరలకి ఆడవాళ్ళకి విడదీరాని అనుబంధం కదండి. మనం ఏం చేస్తామంటే మనకి వెయ్యి రూపాయలు ఇచ్చారనుకోండి, మనం ఐదు వందల రూపాయలు పెట్టే చీర తీసుకుని మిగిలిన ఐదు వందల రూపాయలని సేవ్ చేసుకోవచ్చండి. అలా అయితేనే అప్పు తీరడానికి మన వంతు ప్రయత్నంగా మనం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం ఇలాంటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా మనం అమ్మవారికి చీర పెడతాం కాబట్టి అది ఒక సెంటిమెంట్ కింద ఉంటుంది కాబట్టి. అలానే ఈ రుమాళ్ళు కొనడం కానీ, బెడ్షీట్స్ కొనడం కానీ, అలానే కర్టెన్స్ కొనడం కానీ, డోర్ మ్యాట్స్ కొనడం కానీ ఇవన్నీ కొంచెం తగ్గించుకోవాలండి. ఎందుకంటే రకరకాలు మనకి ఆఫర్స్ వస్తూనే ఉంటాయి, రకరకాల అలంకరణ వస్తువులు వస్తూనే ఉంటాయి. మనం డీమార్ట్కి వెళ్ళామనుకోండి, కర్టెన్స్ కానీ లేదంటే డోర్ మ్యాట్స్ కానీ ఇవి నలభై ఐదు రూపాయలకే దొరుకుతాయి. కర్టెన్స్ కాదండి, డోర్ మ్యాట్స్ నలభై ఐదు రూపాయలే కనిపిస్తూ ఉంటాయి మనకు, ముప్పై ఐదు రూపాయలకే దొరుకుతున్నాయి అని చెప్పి తెచ్చేసుకుంటూ ఉంటాము. ఒకటికి రెండు మూడు వేసుకుని వచ్చేస్తాం డీమార్ట్కి వెళ్తే. కాబట్టి ఆలోచించాలండి, ఇవన్నీ కూడా మనకి తెలియకుండా మనం చేసేటటువంటి ఖర్చులే. అలానే ఫర్నిచరు, ప్లాస్టిక్ వస్తువులు ఉండకూడదని స్టీల్ వస్తువులు కొంటాము, అలానే వుడ్ వస్తువులు కొంటాము. కొనడం తప్పు కాదు, ప్లాస్టిక్ నిజంగానే మంచిది కాదు. కాకపోతే ఒకటికి రెండు మూడు కొనేయకూడదండి. ఆల్రెడీ అవే స్టీల్ ఐటమ్స్ మన ఇంట్లో ఉంటాయి, కానీ మనం సేమ్ అలాంటివి వుడ్లో కూడా కొనుక్కోవాలనుకుంటాం. తప్పులేదు, మనం ఆర్థికంగా బాగా బలపడ్డాము అనుకున్నప్పుడు ఎన్నైనా కొనుక్కోవచ్చు. ఆర్థికంగా ఇబ్బంది పడతాము అనుకున్నప్పుడు కొంచెం చూసుకొని ఆలోచించుకొని కొనుక్కోవాలండి. అలానే షూలు, చెప్పులు, హ్యాండ్ బ్యాగులు, వాచెస్ రకరకాలు ఇంక ఎన్ని ఉంటాయండి ఆడవాళ్ళంటేనే. కాబట్టి ఆ ఖర్చులన్నిటికీ కొంచెం దూరంగా ఉన్నట్లయితే మనం ఆర్థికంగా ఇబ్బంది లేకుండా ఉన్నట్టేనండి. వాటితో పాటు మనం ఇంట్లోనే ఉంటూ కొన్ని నియమాలు పాటించడం వలన కూడా కాస్త ఏదో గుడ్డులో మెల్లలాగా కాస్త అప్పు అయితే క్లియర్ చేయొచ్చండి. ఎలా అంటే ఇప్పుడు ఒక లక్ష రూపాయలు అప్పు ఉందండి, మనం ఇలా ప్రతి నెల కూడా ఎంతో కొంత డబ్బుల్ని సేవ్ చేసి ఒక ఐదు వేల రూపాయలు సేవ్ చేసామండి ప్రతి నెలను. సంవత్సరానికి ఎంతండి? అరవై వేల రూపాయలు అంతే కదా. మనమే అప్పుడు అరవై వేల రూపాయలు అప్పు తీర్చడానికి హెల్ప్ చేశాం కదా. అంటే ఇక్కడ నేను ఉదాహరణకు చెప్పానండి లక్ష రూపాయల అప్పు అనేది. ఇలా మన వంతు సహాయంగా కూడా మనం అప్పు తీర్చడానికి ఎంతో కొంత డబ్బులనైతే దాచుకోవచ్చు. అలాగే మన ఖర్చులను కంట్రోల్ చేసుకున్నట్లయితే ఇంకాస్త త్వరగా అప్పు తీర్చేటటువంటి అవకాశం ఉంటుందండి. ఇవే కాదు, ఇప్పుడు ఇంట్లో కరెంటు బిల్లు వస్తుందండి, వెయ్యి రూపాయలు రెండు వేలు వస్తూ ఉంటుంది. ఏం చేస్తామంటే మనము పిల్లల హడావుల్లో లైట్లు ఫ్యాన్లు వేసి వెళ్ళిపోతారు స్కూల్కి వెళ్ళే హడావుల్లో బస్సు వచ్చే టైంలో. మనం తర్వాత బస్సు ఎక్కించేసిన తర్వాత అయినా వచ్చి చూసి వాటిని ఆఫ్ చేసేయాలి. దానివలన ఏంటంటే ఓ లక్షల్లో మిగలకపోవచ్చండి, కనీసం ఏదో ఒక్క యూనిట్ అయినా కరెంటు తగ్గించిన వాళ్ళం అవుతాం కదా వాడకం. అలానే ప్రతిరోజు వాషింగ్ మిషన్ కాకుండా చేతులతో బట్టలు ఉతుక్కున్నాం అనుకోండి కొన్ని రోజుల పాటు మనకి ఎక్సర్సైజ్ అవునట్టు ఉంటుంది, అలానే కరెంటు బిల్లు వాటర్ బిల్లు కూడా తగ్గించిన వాళ్ళం అవుతాం. అలానే ఇంట్లో ఎటువంటి ఫుడ్ ఐటమ్స్ కూడా వేస్ట్ అవ్వకుండా చూసుకోవాలి. మనకి ఎంత కావాలో అంతే వండుకోవడం రావాలి. అలానే ఇంట్లో కాయగూరలు, ఫ్రూట్స్ ఇలాంటివి ఏమీ పాడవకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంటుంది. పిండ్లు, నూకలు ఇలాంటివేమీ పుచ్చిపట్టకుండా మంచిగా ఎండలో ఆరబెట్టుకోవడం, ఇలాంటివి చేసి చక్కగా వండుకుని తినడం, స్నాక్స్ లాంటివి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవటం, ఐరన్ ఇలాంటివన్నీ కూడా ఇంట్లోనే చక్కగా చేసుకోవటం, పండుగలకి స్పెషల్ డేస్కి కొంచెం తక్కువ డబ్బుల్ని ఖర్చు పెట్టడం, బోనస్ వచ్చిన డబ్బుల్ని కూడా అప్పు తీర్చడానికి యూజ్ చేయటం. మనకి మన ఇంట్లో పుట్టింటి వాళ్ళు మనకు అప్పుడప్పుడు మనీ ఇస్తూ ఉంటారు కదా, వాటిని కూడా కొంచెం అప్పు తీరేంత వరకు అప్పు తీరడానికి యూజ్ చేయటం. ఒకవేళ మనం చదువుకుని కనుక ఉంటే, జాబ్ చేసే అవకాశం కనుక ఉంటే చక్కగా మనము కూడా ఒక జాబ్ చూసుకుని అప్పు తీరేంత వరకు జాబ్ చేసుకోవడం కూడా బెస్టేనండి. లేదు అంటారా, ఇంట్లో కుట్టు మిషన్ ఉంటే కనుక చక్కగా బయట వాళ్ళకి మనం బట్టలు కుట్టి ఇస్తే వాళ్ళు మనీ ఇస్తారు. కాకపోతే ఇవన్నీ కూడా అందరికీ తెలిసినవే, అందరి ఇళ్లలోనూ ఒప్పుకోరండి. అలానే అందరికీ జాబ్ చేసే అవకాశం కూడా ఉండకపోవచ్చు. అలానే ఇప్పుడు కుట్టు మిషన్ చాలా ఈజీగా చెప్పేయచ్చు, కానీ అందరికీ కూడా పడకపోవచ్చండి. అలానే ఇంట్లోనే నెయ్యి తీసుకోవటం, పచ్చళ్ళు, పొడులు, మసాలాలు ఇవన్నీ కూడా చక్కగా ఇంట్లోనే చేసి పెట్టుకోవటం, వీలుంటే మన అపార్ట్మెంట్లో ఎవరికైనా అవసరమైతే వీటిని సేల్ చేసి కొద్దో గొప్ప మనీని సంపాదించుకోవటం, ఇలాంటివన్నీ కూడా ట్రై చేయొచ్చండి. కాకపోతే అందరికీ అన్నీ అవైలబిలిటీ ఉండకపోవచ్చు. వారి వారి పరిస్థితులు బట్టి వారు చక్కగా మనీని దాచుకోవచ్చు, ఎర్న్ కూడా చేయొచ్చండి. అందరికీ ఒకే పరిస్థితి ఉండదండి, ఎందుకంటే ఆరోగ్యం కూడా సహకరించాలి, అలానే అవకాశం కూడా ఉండాలండి. ఇలా ఈ విధంగా ఒక్కటేంటండి, మన ఆడవాళ్ళు అనుకుంటే ఎంతో కొంత డబ్బులనైతే దాచగలుగుతారు. ఉన్న అప్పులో సగం తీర్చలేకపోవచ్చండి. ఇప్పుడు ఉదాహరణకండి, లక్ష రూపాయల అప్పులో యాభై వేలు తీర్చలేకపోవచ్చు, కనీసం ఐదు వేలైనా తీర్చచ్చు కదండి. కాబట్టి ఇలా ట్రై చేయొచ్చండి. మరి మీ అందరికీ కూడా అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.